మన మ్యాడ్ సినిమా చూడడం జరిగింది. మొత్తానికి చాలా బాగుందన్న.
ఎలా ఉంది బ్రో మ్యాడ్?
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అన్లిమిటెడ్ కామెడీ సినిమా అయితే చాలా బాగుంది.
కాకపోతే వల్గారిటీ ఎక్కువైంది కామెడీలో అంటున్నారు.
లేదు లేదు, సినిమాకి ఎంతవరకు పెట్టాలి అంతవరకు పెట్టాడు. అంతే. మ్యా మ్యాడ్ సినిమా ఫస్ట్ డైరెక్టర్, ఇది రెండో డైరెక్టర్, మూడో కూడా ఆడే తీస్తున్నాడు కాబట్టి సినిమా అయితే బాగుంది. ఎన్టీఆర్ బామ్మర్దికి సంబంధించినటువంటి విధానం ఏంటంటే బాడీ స్ట్రక్చర్ తగ్గట్టుగా సినిమా ఇది బాగుంది. కామెడీ అన్లిమిటెడ్ కామెడీ.
ఎన్టీఆర్ బామ్మర్ది ఎన్టీఆర్లా యాక్ట్ చేశాడా ఇంచుమించు?
మరి అంటే బాస్ని మ్యాచ్ చేయలేడు కానీ చూపించుకున్నాడు, పద్ధతి విధానం అంతా బాగుంది.
ఆ, ఆ.
నాకైతే చాలా రోజుల తర్వాత ఒక మంచి కామెడీ సినిమా చూసినా నాకు. అంటే ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాలన్నీ పక్కన పెడితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా నవ్వు కూడా బాగుంది సినిమా.
ఉమ్.
ఫ్యామిలీ పరంగా చూడొచ్చు. అంటే అక్కడక్కడ కూడా గోవా సీన్లు ఏమో అనుకు తప్ప ఓవరాల్గా సినిమా బాగుంది. నాకు తెలిసి అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్కి త్రీ వరకు మనం ఇవ్వచ్చు. సాంగ్స్ బాగున్నాయి, కామెడీ అయితే అన్లిమిటెడ్, ఇంకా అంతకుమించి చెప్పడం రెండు బాగున్నాయి.
మ్యాడ్ వన్కి మ్యాడ్ టూకి తేడా ఏంటి?
మ్యాడ్ త్రీ కూడా ఇంకా బాగుండొచ్చు మరి.
మ్యాడ్ త్రీకి ఇంటి ఇచ్చారా లేదంటున్నారు?
ఇచ్చాడు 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 ఇంటి ఇచ్చాడు. సినిమా బాగుందన్న, ప్రతి ఒక్కరు చూడండి.
ఆడియన్స్కి ఏం చెప్తారు ఒకవేళ వచ్చి చూడాలంటే?
బ్రో ట్రైలర్లో మనం ఫన్ బాగా ఎక్స్పెక్ట్ చేసాం, అంత ఫన్ ఉందంటారా?
అంతకు మించి ఉంది ఇది. ట్రైలర్లో ఏం లేదు, ట్రైలర్ జస్ట్ అలా చూపించుకెళ్ళిపోయాడు కానీ దానికి డబుల్ ఇంపాక్ట్ కనపడుతుంది ఇందులో.
అంతకు మించి. ఓకే, డన్.
బాగుంది సినిమా.
లాస్ట్గా అన్నాడు బాయ్ అని, బాయ్ ఎవరు బ్రో?
అందరు
బాయా చూడాలిగా సినిమా, చెప్పను ఎందుకంటే సునీల్
చూస్తే అని చెప్పారంటారు.
Okay, thank you.
Thank you. అంటే నేను అందరూ సాయి కుమార్ అనుకున్నాం బ్యాక్ నుంచి చూసి, వాకింగ్ చూసి, కానీ వచ్చిందైతే సునీల్ అనమాట.
Thank.
సినిమా బాగుందన్న, అందరికీ నచ్చుతుంది సినిమా, సూపర్.
ఎలా ఉంది లడ్డు యాక్టింగ్?
ఇంకా అసలు సినిమా చెప్ ఇందులో ఇది బాగాలేదని కూడా లేదు.
Done.
Songs, background music, especially comedy
ఏంది బ్రో మ్యాట్ మించిన కలెక్షన్స్ మ్యాడ్ స్క్వేర్కి రాబోతుందంటారా?
బ్రహ్మాండంగా వస్తాయి, బ్రహ్మాండంగా వస్తాయి సినిమా.
బ్రహ్మాండంగా.
ఎందుకంటే Expectation చాలా ఉంది సినిమాలో.
Done. Okay, so purely entertainment purpose.
బాగుంది, thank you. Hundred percent.